మన ఛానల్కి స్వాగతం అండి. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి కుంభరాశి. కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసంలో పొరపాటును కూడా ఈ మూడు తప్పులను అస్సలు చేయకండి. మీ దగ్గర ఉన్న ధనమంతా పోయి పేదవారు అవుతారు. ఏడు తరాల వరకు మిమ్మల్ని దరిద్రం అనేది వదలదు. మరి ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెలలో కుంభరాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి ఈ రాశివారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి? అలాగే జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుంభరాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది? ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేం ఏం చెబుతున్నామో పూర్తిగా మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, ధనం విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయడం విశేషం, అంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారుగా ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే ఈ రాశిలో పుట్టిన వారు బలంగా మంచి అవయవ సౌష్ఠవంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి పూర్తిగా తయారవుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారి పురుషుల్లో అయితే స్త్రీ లక్షణాలు, స్త్రీలు అయితే పురుష లక్షణాలు సూచనగా కనిపిస్తూ ఉంటాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ నూతన సంవత్సరం రెండు వేల ఐదు జనవరి నెల చాలా ప్రత్యేకమైనది. ఎందుకని అంటే ఈ జనవరి నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశి చక్రం మార్పులతో కొన్ని రాశుల పరిస్థితుల్లో మార్పు ఉండే పరిస్థితి కనిపిస్తోంది. గ్రహాలు ప్రతి నెల కూడా వాటి గతిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీనితో రాశి చక్రంలోని వివిధ రాశి జాతకుల వారికి వారి యొక్క గ్రహాల బలాలను అనుసరించి ప్రత్యేకమైన ఫలితాలు సిద్ధిస్తాయి. అయితే ఈ జనవరి మాసంలో రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అద్భుతమైన ఇరవై ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఆర్థిక పరంగా వ్యాపార వృద్ధి చెందడం, ఊహించని ధనలాభం కలగడం వంటివి చవిచూస్తారు. ఇది ఇలా ఉండగా ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతున్నాయి. ఈ నెలలో మొత్తం నాలుగు గ్రహాలు వాటి స్థానాల్లో మార్పులు చేసుకోబోతున్నాయి. ఇక ఈ జనవరి మాసంలో నాలుగు గ్రహాల యొక్క సంచార గమనాన్ని పరిశీలించినట్లయితే కనుక శని భగవానుడు సంచరిస్తున్నాడు. అలాగే మీనరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. అలాగే కన్య రాశిలో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా మూడో ఇంట్లో మేషరాశిలో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నటువంటి గురు శుక్ర గ్రహాలు కూడా కుంభరాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అయితే ఈ కథనాన్ని బట్టి పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి జనవరి మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి జనవరి మాసంలో వ్యక్తిగత జీవితానికి వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి వస్తాయి. ఈ రాశి వారికి సమయం చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్క పనిలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ కోరికలన్నీ కూడా నెరవేరే రోజులు రాబోతున్నాయి. మీరు ఆర్థికంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుంచి బయటపడగలుగుతారు. ఇక విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. ఉద్యోగులకు పై స్థాయి అధికారుల సహకారం లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన పనులు ఈ సమయంలో తిరిగి పొందుతారు. మీకు చేజారిపోయిన ఆస్తిని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలను అందుకోబోతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహాల సంచారం కుంభరాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతుంది. ఆ దిశ వరకు మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు మీ జీవితంలో చూస్తారు. అలాగే మీరు ప్రతి పనిని విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. కుంభరాశి వారికి జనవరి మాసంలో విదేశాలలో జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు కనుక ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. లేకపోతే మీకు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదని బాధపడుతూ ఉంటే కనుక వారికి ఈ నెలలో మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం ఉందని చెప్పచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. జనవరి నెలంతా కూడా కుంభరాశి వారికి ప్రతిపక్షాలు ఊహించని అద్భుతమైన లాభం కలుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటు ఉండదు. విద్యార్థులు విద్యా జీవితంలో సక్సెస్ సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్న వారికి సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం పొందుతారు. సమాజంలో మీకు స్థానం, కీర్తి పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థికంగా అలాగే కెరియర్ పరంగా కుంభరాశి వారికి అంత బాగుంటుంది అని చెప్పొచ్చు. కాకపోతే కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, జనవరి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో మీరు పొరపాటును కూడా ఈ మూడు తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు ఆ తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనమంతా పోతుంది, మీరు పేదవారు అవుతారు. అలాగే మీకు ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది.
మరి జనవరి నెలలో కుంభరాశి వారు అస్సలు చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి పేదవారుగా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా జనవరి మాసంలో కుంభరాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడని తప్పుల విషయానికి వచ్చినట్లయితే కనుక కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, జనవరి మాసంలో మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు చూడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో కష్టకాలంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్టుగా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడూ కూడా మీ మాటలతో అస్సలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి గడప తొక్కితే వారిని ఛీ అవతలికి పొమ్మని చేదరించుకోకూడదు. వీలైతే సాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా ఆ భావంతో చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బులను వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బును లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే కనుక లక్ష్మీదేవి మీ పైన కోపగించుకుంటుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్న ధనమంతా పోయి మీరు పేదవారు అవుతారు. ఏడు తరాల వరకు దారిద్ర్యం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి జనవరి నెలలో కుంభరాశి వారి పొరపాటును కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ మూడు తప్పులను అస్సలు చేయకండి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సర్వ సంపదలకు అధినేత్రి ఆ మహాలక్ష్మీదేవి. ఆమె కరుణ కటాక్షం లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దళితుడిగా జీవించాల్సిందే. ఆ చల్లని తల్లి అను అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రాని వారు కూడా అష్ట ఐశ్వర్యాలు అనుభవిస్తారు. ఆ తల్లి ఇష్ట ఇష్టాలను తెలుసుకొని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చేయాలి అంటే కనుక మన ఇంటికి ఆ లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం ఆ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగు పెడుతుంది. సహజంగా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే ఇళ్లలో నివసిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే ముఖ్యంగా ముందుగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి.
అలాంటి ఇంట్లోకి మహాలక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేయరో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తుంది. కుటుంబ సభ్యులకి చిరాకు పోయి ప్రశాంతత ఉంటుందని చెబుతున్నారు. ఇక మన ఇంట్లోకి ధనం అలాగే మనశ్శాంతి అన్నీ కూడా రావాలంటే మన ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఇష్టంగా వస్తుందని చెబుతున్నారు. ఉదయాన్నే మన ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా చేసుకొని నీటిని చల్లుకొని తర్వాత ముగ్గు వేసి గడపకు పసుపు రాసి బొట్లతో అలంకరిస్తే గనక లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది అని, లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ కూడా రోధిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలను దూషించడం మంచిది కాదని చెబుతున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. కాబట్టి స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంట్లో కలకల్లాడుతూ సంతోషంగా ఆనందంగా చలాకీగా తిరుగుతుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలిసి వస్తుంది అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కూడా లోటు ఉండదని చెబుతున్నారు. జనవరి నెలలో కుంభరాశి వారి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఇక వీరు పొరపాటును కూడా చేయకూడదని ఆ మూడు తప్పులేమిటి, ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే కుంభరాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకున్నారు కదా. అలాగే కుంభరాశి వారి ఇంట్లో ఒక దేవుడు తిరుగుతూ ఉన్నాడు. మరి రెండు వేల ఇరవై ఐదులో అయితే జరగబోయేది ఇదే. మరి ఎన్ని పనులున్నా సరే ఆ పనులన్నీ ఆపేసి వెంటనే ఈ వీడియోని చూడండి, ఎందుకంటే జరగబోయేది ఇదే. కాబట్టి మరి దీనికి సంబంధించి పూర్తి వివరణ కనుక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా అలానే వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే మున్ముందు చాలా కలిసి వచ్చే రోజులైతే ఉండబోతున్నాయి అనే విషయాన్ని కూడా అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి వీరికి రెండు వేల ఇరవై ఐదులో కొన్ని కలిసి వచ్చే రోజులు, మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా కొన్ని మంచి రోజులు ఉండబోతున్నాయి. రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశుల్లోకి కూడా తెలివితేటలు ఎక్కువగా ఉండే రాశిగా ఈ కుంభరాశి వారి గురించి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి ముందు చూపు చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరికి మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. అంటే మీరు ఏదైనా ఒక పని చేయాలి అని అనుకున్నారు అంటే ఖచ్చితంగా దాన్ని సాధించి తీరుతారు. మరి అటువంటి పట్టుదల అయితే ఈ కుంభరాశి వారికి ఉంటూ ఉంటుంది. అలానే వీరు కనుక దేనైనా సరే ఇది నాది, ఇది నాకు సొంతం, ఇది నాకు మాత్రమే కావాలి అని అనుకున్నారు అంటే ఖచ్చితంగా దాన్ని కూడా వీరు దక్కించుకుని తీరుతారు. ఇక ఇంతే కాకుండా మరి మనం చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి కోపం చాలా ఎక్కువ.
కాబట్టి ఎవరైనా సరే వీరిని మోసం చేయడానికి ప్రయత్నించినా, లేదు అంటే వీరికి అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నించినప్పటికీ కూడా మరి ఈ కుంభరాశి వారు అస్సలు అంటే అస్సలు సహించరు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరైతే వారితో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అంటే మీరు చూడ్డానికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు, కానీ వీరి కోపం చాలా తక్కువ సమయం మాత్రమే ఉంటూ ఉంటుంది. కోపం ఎక్కువగా ఉండొచ్చు, అయినప్పటికీ అది కొంచెం సమయం మాత్రమే ఉంటుంది. అలానే వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి వీరైతే ఎవరైనా వ్యక్తి నా వాళ్ళు అని చెప్పి అనుకున్నారంటే వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడిపోతుంటారు. ఎంతవరకైనా చేయడానికి వెళ్ళడానికి సిద్ధపడతారు. ఎవరు అడ్డు వచ్చినప్పటికీ కూడా అసలు ఏమాత్రం వినకుండా వీలైతే ఖచ్చితంగా అవన్నీ కూడా సాధించి తీర్చే ప్రయత్నాలు చేస్తారు. ఎదుటి వ్యక్తులు అంటే నా అనుకున్న వ్యక్తుల కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడిపోతుంటారు. మరి కుంభరాశి వారు అలానే వీరికి మెమరీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్ననాటి విషయాలు, చిన్ననాటి జ్ఞాపకాలు కూడా ఇప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలా అని స్నేహితుల విషయానికి వచ్చినట్లయితే కనుక స్నేహితుల కోసం ఏదైనా చేయడానికి ముందుకు వెళ్ళిపోతుంటారు. మరి వీరికి వీరి స్నేహితుల పట్ల అపార ఇష్టం ఉంటుంది. కానీ వారి స్నేహితులకు వీరిపైన ఎటువంటి ఇష్టం ఉండదు. వారి స్నేహితులు మాత్రం ఈ కుంభరాశి వారిని అవసరానికి మాత్రమే అన్నట్టుగా వాడుకుంటూ ఉంటారు. అది తెలిసినప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు వారి యొక్క స్నేహితుల పైన ఇష్టం చూపించి వారికి ప్రతి ఒక్క దాంట్లో తోడుగా, అండగా, నీడగా ఉంటూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారితో ఎవరైతే అంటే అబద్ధాలు చెప్పే ప్రయత్నాలు, లేదు అంటే మోసం చేసే ప్రయత్నాలు చేస్తున్నారో మరి అటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే వీరికి కలిసి వచ్చే తేదీలు ఉన్నాయి కాబట్టి అటువంటి సమయంలో మరి వీరైతే మీ అంతం అనేది చేయబోతూ ఉంటారనమాట. కాబట్టి మీరు అటువంటి ప్రయత్నాలు చేయడం మానివేయండి. అలానే వీరి గురించి మీరు ఎవరికైనా చెడుగా చెప్పడానికి ప్రయత్నించినట్లయితే అది కూడా దూరం చేసే ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే ఈ రాశి వారికి కొన్ని మంచి ఫలితాలు, శుభ ఫలితాలు, శుభవార్తలు కూడా లభించబోతున్నాయి. ఇక ఇంతే కాకుండా మరి కుంభరాశి వారికి కలిసి వచ్చేదని చెప్పుకున్నాం జనవరి నెలలో. అందులో మరీ ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు అయితే వీరికి ఇంకా మంచిగా కలిసి వచ్చే నెలగా మనమైతే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో మరి వీరి ఇంట్లో అయితే ఒక దేవత తిరగబోతుంది. మరి దీనికి సంబంధించి ఆ దేవత ఎవరు, ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ దేవత అయితే లక్ష్మీదేవి అని చెప్పుకోవచ్చు. అందువలనే వీరికి ఆర్థిక అభివృద్ధి చాలా ఎక్కువగా ఉండబోతుంది అని కూడా చెప్పడం జరిగింది. మరి లక్ష్మీదేవి ఉంది అంటే ఆర్థిక అభివృద్ధి ఖాయం. మరి లక్ష్మీదేవి ఉన్నప్పటికీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ పైన ఉండాలి అంటే మరి మీరైతే కొన్ని పరిహారాలను కూడా పాటించవలసి ఉంటుంది. కొన్ని మార్పులు చేర్పులను కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వాటి విషయానికి వచ్చినట్లయితే దేవత యొక్క అనుగ్రహం అంటే ఇప్పటి వరకు మీకు తెలియకపోవచ్చు, అంటే ఏం చేయాలి ఏంటి అని చెప్పి. కానీ ఈ వీడియో చూసిన తర్వాత ఏ దేవత ఉండబోతుంది, అసలు దేవత మీ ఇంట్లో ఉండబోతుంది అనే విషయం కూడా మీకు అర్థమైంది, తెలిసింది. కాబట్టి మరి ఆ దేవత మీ ఇంట్లో ఉండే విధంగా, ఆ దేవత యొక్క అనుగ్రహం మీ పైన ఉండే విధంగా మీరైతే కొన్ని పనులు చేయవలసి ఉంటుంది.
మరి లక్ష్మీదేవి మీ ఇల్లు వదిలి వెళ్లకుండా మీతోనే ఉండాలి, ఆ దేవి యొక్క అనుగ్రహం, ఆ దేవి యొక్క తోడు మీ పైన ఉండాలి అని అనుకున్నట్లయితే ఉదయం మీరు చక్కగా మీ పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా ప్రతిరోజు పక్క బట్టలన్నీ మడత వేసి ఆ తర్వాత చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకోవడం చాలా మంచిది. మరి దీంతో పాటుగా గుమ్మంలో కూడా శుభ్రంగా కడిగి ముగ్గులు వేసి ఇంటి గుమ్మం గడప ఏదైతే ఉంటుందో దానికైతే పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత దేవుడి మందిరాన్ని కూడా చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పూలతో అలంకరించి దీపారాధన చేయడం ముఖ్యం. మీరు ఈ పరిహారం అయితే పాటించాల్సి ఉంటుంది. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక మనం పరిహారం విషయానికి వచ్చినట్లయితే కనుక మరి మీరు ప్రతి గురువారం కూడా లక్ష్మీదేవికి నెయ్యి దీపారాధన చేసి క్షీర అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి మీ యొక్క కోరికను అంటే మీ మనోసంకల్పాన్ని కనుక లక్ష్మీదేవికి చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.